ఫ్రెండ్స్, ఊహించని విధంగా సుదీక్ష కేసు మరొక పెద్ద మలుపు తిరగబోతోందంటే అవుననే తెలుస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే జాషువా రైబ్ సంబంధించి సుదీక్ష వేలిముద్రలు దొరకడమా, అసలు ఆ సమయంలో ఏం జరిగిందనేది మనం ఇప్పటికే చాలా సందర్భాల్లో తెలుసుకున్నాం. అయితే తాజాగా బయటపడిన ఒక విషయం ఏంటి అంటే సుదీక్ష విహారయాత్రకు సంబంధించి అక్కడికి వెళ్ళింది. కాకపోతే మనకి మొదటగా 1-2 సీసీటీవీ ఫుటేజ్లు మాత్రమే దొరికాయి. తాజాగా చూసిన దానిలో సుదీక్ష మరొకసారి ఒక బార్లో ఈ ఇద్దరు అబ్బాయిలతోనే కాకుండా, అంటే ఈ నలుగురు అమ్మాయిలు ఈ ఇద్దరు అబ్బాయిలతో కలిసి ఎందుకు ఉన్నారు అంటే వాళ్ళతో ఎందుకు క్లోజ్గా మూవ్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా అక్కడ గైడ్ అనో లేకపోతే టూరిస్ట్కి సంబంధించి హెల్ప్ చేస్తాడనో, సేమ్ ఏజ్ గ్రూప్ అవ్వటము, వాళ్ళు అలా క్లోజ్ అవ్వటము, అదంతా కూడా ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగింది. అంటే గుర్తు తెలియని వ్యక్తులతో దగ్గర అయితే దాని ప్రతిఫలం చాలా దారుణంగా ఉంటుంది అనే విషయాన్ని మనం ఈ కేసు ద్వారా తెలుసుకోవచ్చు. కానీ విషయం ఏంటి అంటే జాషువా రైబ్ ఎప్పుడైతే పోలీసులు లొంగుబాటులో ఉన్నాడో, అంటే పోలీసులు తనని తీసుకువెళ్లారో 20 రోజుల పాటు తను అక్కడ ఉంచారు కదా. అయితే ఆ సమయంలో తన బుగ్గ మీద చాలా బలమైన ఘాట్లు ఉన్నాయి. అవి ఏంటి అంటే ఒక మనిషి ఇలా రక్కితే, అంటే వద్దు అని తోస్తున్నప్పుడు కానీ లేకపోతే పట్టుకొని లాగినప్పుడు కానీ కొంచెం గోటి మరకలు పడతాయి కదా, ఆ గోటి మరకలు ఉన్నాయన్నమాట. అయితే ఆ సమయంలో ఏం జరిగింది అంటే ఇదేంటి ఇట్లాగా ఈ మరకలు ఏంటి అంటే ఈ ఘాట్లు ఏంటి అని అడిగితే అప్పుడు జాషువా రైబ్ ఏం చెప్పాడంటే నేను స్పృహ తప్పి పడిపోయాను, నాకు చాలా దారుణంగా దోమలు కుట్టాయి, దోమలు కుట్టడం వల్లే నేను మళ్ళీ తిరిగి స్పృహలోకి వచ్చానని చెప్పాడు. సాధారణంగా ఒక వ్యక్తి విపరీతంగా వాంతులు చేసుకుని స్పృహ కోల్పోయి డీహైడ్రేట్ అయి పడిపోతే దోమ కుట్టడం వల్ల, ఈగ చెవిలో జుర్రని తిరగడం వల్ల లెగవడు. కొంచెం వాటర్ చల్లటము లేకపోతే అతనికి ఏదైనా డ్రిప్ ఎక్కించడము అంటే సెలైన్ ఎక్కించడము జరిగితే చేస్తారు. పైగా ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే డొమినికన్ రిపబ్లిక్కి సంబంధించిన కొంతమంది సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు అసలు మస్కిటోసే అక్కడ లేవు, మస్కిటోస్ లేకపోవడానికి కారణం ఏంటి అంటే అక్కడ చాలా ఇప్పుడు మనకి ఎక్కడైనా నిలవ నీళ్ళ ఉంటే అక్కడ ఎక్కువగా దోమలు ఉండడం కానీ పురుగులు ఉండడం కానీ జరుగుతాయి. కానీ ఆ బీచ్ దగ్గర ఇసుకకు సంబంధించి వాళ్ళు చూస్తే మస్కిటోస్ లేవు, అంటే ఆ పలానా ప్రాంతంలో ఎవరైతే వీళ్ళు అక్కడికి వెళ్ళారో అక్కడ లేవు అనే విషయాన్ని అక్కడున్న కొంతమంది డొమినికన్ రిపబ్లిక్ సంబంధించిన వాళ్ళు తేల్చి చెప్పారు. సరే, అది పక్కన పెట్టేస్తే దానికి సంబంధించి అది ఎవరి గీతలు అంటే తనే రక్కుకున్నాడా అంటే మనకి దోమ కుట్టింది, మనం స్పృహలో లేనప్పుడు గోక్కున్నాము, ఇలాంటి కొన్ని బలమైన ఆధారాలు దొరుకుతాయి. అయితే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే దాన్ని డొమినికన్ రిపబ్లిక్ సంబంధించిన పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు అసలు ఆ వేలి ముద్రలు ఎవరు అని. అది గనక పొరపాటున సుదీక్షమని తెలిస్తే మాత్రం ఇక్కడ మళ్ళీ జాషువా రైబ్ విషయంలో కేసుని తిరగదోడడానికి డొమినికన్ రిపబ్లిక్ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. మరొక వైపు డొమినికన్ రిపబ్లిక్ సంబంధించిన టూరిస్టులు కొంతమంది ఏమంటున్నారంటే ఈ దేశంలో మొత్తం అంతా కూడా ముఖ్యంగా పోలీసులు ఎక్కువగా మన పోలీసులు ఎక్కువగా కరప్టెడ్ అంటే లంచగొండితనానికి మారిపోయారు. లంచాలు ఎక్కువ తీసుకోవటం వల్ల ఇలా జరిగింది. అయితే భారీ మొత్తంలో జాషువా రైబ్కి ఆ ఘటన జరిగిన రోజు సాయంత్రం భారీ అమౌంట్ వచ్చింది. అంటే $30,000 అంటే దాదాపుగా మనం కనుక చూసుకున్నట్టయితే ఒక 25 లక్షల నుంచి 30 లక్షల వరకు రావడం జరిగింది. అంత అమౌంట్ ఎందుకు వచ్చింది? సో వీళ్ళు గైడ్స్ అనే అనుకుందాం. అంటే కాసేపు వీళ్ళు గైడ్ కోసమైనా ఓ నలుగురు ఆడపిల్లలు ఒక్కొక్కళ్ళు 5 లక్షలు వేసుకున్నారు విహారయాత్రకు అని అనుకుందాం. కానీ ఆ సమయంలో తను మరి ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఆ ఫ్రెండ్స్ అందరూ ఎందుకని ఆ అమ్మాయి ఫోన్ తీసుకుని వెళ్ళిపోయారు? సరే, ఆ అమ్మాయి నీళ్ళలో దిగుతుంది, ఓకే, నీళ్ళలో దిగింది. నీళ్ళలో దిగినా కూడా ఆ అమ్మాయికి సంబంధించి ఫ్రెండ్స్ పక్కనో వెనకాలో ఉండాలి, అంతేగాని హోటల్ రూమ్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా. అందులోనూ తన ఫోన్ అది తీసుకుని ఒక స్ట్రేంజర్ అంటే ఒక గుర్తు తెలియని వ్యక్తి, లేదంటే పోనీ అప్పుడే పరిచయం అయ్యాడు, ఓ రోజు అయింది, ఒక అర రోజు అయింది అన్న వ్యక్తి అక్కడి నుంచి అక్కడ ఆ అమ్మాయిని అలా వదిలేసి ఒంటరిగా ఫోన్తో పాటు వెళ్ళిపోవడం కరెక్ట్ విషయమా? నిజంగా ఈ అమ్మాయి సుదీక్ష ఫ్రెండ్స్ని వెళ్ళిపోమన్నా కూడా సుదీక్ష ఫ్రెండ్స్ వెళ్ళడం కరెక్ట్ కాదు. ఎందుకనంటే వాళ్ళందరూ కలిసి వచ్చారు, మన స్నేహితులు కానీ మనం నమ్ముకొని వచ్చిన వాళ్ళు కానీ మనం ఒక బ్యాచ్లో ఉన్నప్పుడు వాళ్ళని వదిలేయడం కరెక్ట్ పద్ధతి కాదు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ కేసుని తిరగదోడుతున్నారు. ఎందుకంటే అతన్ని బుగ్గల మీద ఉన్న వేలి ముద్రలు బయటపడితే కానీ తెలియదు అన్న విషయాన్ని మీద ఆలోచిస్తున్నారు. అది జరిగింది.